హాయ్ అండి, నమస్తే, welcome to Jalan Mega Mart. Surat లోనే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ Jalan Mega Mart అండి. సో మీకు తెలిసిందే, మన దగ్గర వచ్చేసి మెన్స్ వేర్ లో కూడా చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ లో ఉంటాయనేసి. మీరు ఒకవేళ మెన్స్ వేర్ ఒక షాప్ రన్ చేయాలనుకుంటే మీరు మా దగ్గర నుంచి అన్ని ప్రొడక్ట్స్ పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా ఆన్లైన్ త్రూ, అది కూడా సెట్ వైజ్ అనమాట. సో చూడండి, మనకి టోటల్ కౌంటర్. ఇక్కడ మీకు ఏంటంటే Shirts, Tshirts, మీకు మెన్స్ వేర్ లో కూడా ఆల్ వెరైటీస్, ఈవెన్ మెన్స్ యొక్క అండర్ గార్మెంట్స్ కావచ్చు, మీకు వుడీ కలెక్షన్స్ కావచ్చు, ఫ్యాబ్రిక్స్, మీకు Shirts యొక్క పూర్తి పూర్తి అన్ని కూడా దొరుకుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ మీరు చూడొచ్చు, మంచి మీకు షేర్వాణి కలెక్షన్స్ కావచ్చు, కోట్స్ కావచ్చు, మీకు కుర్తా పైజామా ఇవన్నీ కూడా దొరుకుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మంచి వెడ్డింగ్ పర్పస్ లో మీ ఇంట్లో రిసెప్షన్ కావచ్చు, ఎంగేజ్మెంట్ లో కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు అన్ని ప్రొడక్ట్స్ కూడా, అది కూడా మంచిగా సెట్ వైజ్. అండ్ చూడండి, ఇక్కడ మీకు వచ్చి ఒక శాంపుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి డార్క్ షేడ్ లో మనకి మంచిగా ఫార్టీ టూ సైజ్ లో ఉంది. ఇక్కడ చూడండి, ఫార్టీ టూ సైజ్ లో మీకు పూర్తి విధంగా మనకి coat with full embroidery work. ఇక్కడ చూడొచ్చు, మీకు మంచిగా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ లో విత్ సీక్వెన్స్ వర్క్, మంచి కాంట్రాస్ట్ కలర్ తో మీకు పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్ తో థ్రెడ్ వర్క్ ఉందన్నమాట. సో మంచి బటన్స్ అండ్ మీకు పూర్తి సెట్ ఉంటుంది. మీకు దీంట్లో చూడొచ్చు అన్ని కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు మిర్రర్ కాన్సెప్ట్ లో ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మిర్రర్ కాన్సెప్ట్ లో కొంచెం మీకు డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో మీకు హల్దీకి స్పెషల్ చూడండి ఎంత మనకి సీక్వెన్స్ ప్యాటర్న్ తో ఈ విధంగా అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా మీ షాప్ లో కూడా హ్యాపీగా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ చూడండి, నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి అన్ని కూడా మెన్స్ లో మంచి మంచి షర్ట్ ప్యాటర్న్స్ అండి. మీకు దీంట్లో స్టార్టింగ్ రేంజ్ కేవలం నూట పద్దెనిమిది, అంటే వన్ వన్ ఎయిట్ నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి Shirts అన్నమాట. సో చూడండి, ఇక్కడ మీకు ఈ విధంగా ప్లెయిన్ Shirts ప్రాపర్ మీకు సెట్ ఉంటుంది విత్ మనకి సైజెస్ తో పాటు. సో మీకు కొంచెం ప్రింటెడ్ కాన్సెప్ట్ లో మొత్తం టూ పీసెస్ ఇక్కడ మీకు ఈ విధంగా సెట్ ఉంది. ఇది చూడండి, మనకి త్రీ పీస్ షర్ట్ చూడండి. ఈ విధంగా మీకు కాటన్ లోనే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు హ్యాపీగా ఇక్కడ నుంచి బల్క్ లో కూడా ఆర్డర్ చేయొచ్చు అనమాట. ఇది మొత్తం కూడా టోటల్ కౌంటర్. ఇక్కడ మీకు ఈ విధంగా అన్ని కూడా బంచెస్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో, వివింగ్ లో మీకు సింపుల్ గా గోల్డెన్ జరీ వివింగ్ కాన్సెప్ట్ తో కుర్తా పైజామా ఇవన్నీ కూడా దొరికిపోతాయి అనమాట. ఇవన్నీ కూడా మంచిగా మీకు ఇండో వెస్టర్న్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్. సో చూడొచ్చు, మాకు టోటల్ ఇది ఒక డిపార్ట్మెంట్. సో ఇప్పుడు నేను చూపించబోయేది మన దగ్గర టీ షర్ట్ లో స్టార్టింగ్ రేంజ్ కేవలం సెవెంటీ వన్ అండి. సో సెవెంటీ వన్ లో మన దగ్గర ఉన్నటువంటి టీ షర్ట్ చూపిస్తాను, అది కూడా ఎంత మంచి క్వాలిటీ లాగా మీకు చూపిస్తాను చూడండి.
ఇది మీకు కేవలం సెవెంటీ వన్ ప్రైస్లో ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి మంచి హోజరీ ఫ్యాబ్రిక్ మీకు టోటల్ టీ షర్ట్ వచ్చేసింది. చూడండి, మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఈ విధంగా మనకి మంచి మంచి Tshirts చూడండి. మీకు మంచి లైక్రా మెటీరియల్లో సైజెస్ మీకు అన్ని కూడా దొరికిపోతాయండి. సైజెస్ అవైలబుల్లో ఉంటాయి, కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మీకు మెన్స్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. చూడొచ్చు మీకు మీకు ఇందులో కూడా మీకు మంచిగా హొజరీ ఫ్యాబ్రిక్లో, ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్, మీకు లైక్రా ఫ్యాబ్రిక్లో, ఆల్ ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఈ విధంగా Tshirts కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, మీకు మంచిగా ప్రింట్ కాన్సెప్ట్లో చూడొచ్చు. సింపుల్గా కొంచెం స్టైలిష్ లుక్లో ఫుల్ హ్యాండ్స్, మంచిగా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు వాళ్ళు కూడా హ్యాపీగా మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా మీరు అందరూ కూడా హ్యాపీగా వీటిని వేర్ చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇవి ఈజీగా సేల్ అయిపోతే మంచిగా మీకు స్ట్రీట్ షాపింగ్ పర్పస్ కానివ్వండి, షాప్ పర్పస్ కావచ్చు, వారికి అయితే చాలా బాగుంటుంది. మంచి ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా సేల్ చేయొచ్చు. అలాంటి కలెక్షన్స్ మెటీరియల్ కూడా చాలా మంచి క్వాలిటీ కూడా ఉంది. అండ్ చూడండి, సింపుల్ చూడండి, మీకు మంచి ఎక్కడికైనా బీచ్కి వెళ్ళినప్పుడు కానీ మీరు చాలా బాగా వేర్ చేసేసుకోవచ్చు స్పెషల్ టైంలో కూడా. సో ఈ విధంగా ఇవన్నీ కూడా మనకి ప్యాటర్న్స్ Tshirts. Shirts ప్రకారం మన దగ్గర starting one one eight. So one one eight చూపిస్తాను. ఈ విధంగా మనకి షర్ట్ ఉంది. ఇది మీకు వచ్చేసి మంచి dark may dark blue colour with మనకి మెరూన్ కలర్ షేడ్ లో ఉంది. Price just one one eight price లో మీకు మంచి షర్ట్ ప్యాటర్న్. దీంతో పాటు ఇక్కడ చూడండి, మీకు మంచి డిజిటల్ ప్రింట్ లో మంచిగా మీకు మిక్స్ ఫ్యాబ్రిక్ లో టోటల్ మనకి మంచి షర్ట్ విత్ మనకి half hands white colour shirt, white colour లో మనకి మంచి చెక్స్ ప్యాటర్న్ లో సింపుల్ ప్రింట్ లో విత్ మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లో మనకి లీఫ్ ప్యాటర్న్ ప్రింట్ ఈ విధంగా వచ్చేసింది. మంచి ప్లెయిన్ షర్ట్ ఈ విధంగా. ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్స్ ఏనండి. ఇవన్నీ ఎందుకంటే కస్టమర్ వచ్చిన వాళ్ళకి చూపిస్తాం కాబట్టి కొంచెం మీకు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. అండ్ వీటితో పాటు ఇక్కడ మీరు చూడొచ్చు, మన దగ్గర వచ్చేసి కుర్తా పైజామా. చూడండి, మనకి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. కుర్తా పైజామా ఈ విధంగా మీకు వైట్ కలర్ యాజ్ యూజువల్ మనకి ఈ విధంగా మంచి కుర్తా ప్లస్ మనకి పైజామా. కింద colours dark blue colour, sky blue colour shade లో అండ్ మనకి మంచిగా ఫుల్ మనకి వైట్ కలర్ బేస్ తో చూడండి. క్యాట్లాగ్ కూడా ఈ విధంగా ఉంది. ఫోటో మీరు చూడొచ్చు. ఈ విధంగా మనకి ఫుల్ వైట్ అండ్ వైట్ లో మనకి ఈ విధంగా కుర్తా ప్లస్ మనకి పైజామా. కొంచెం పక్కకు చూద్దాం. ఇక్కడ ఇండో వెస్టర్న్ లో ఇండో వెస్టర్న్ లో మనకి మంచి పిస్తా గ్రీన్ కలర్ షేడ్ లో మనకి చాలా హెవీ పీస్ అండి. ఇవి మీకు బయట వేలల్లో ఉంటాయి, ten thousand plus, fifteen thousand plus ఆ విధంగా రేంజ్ లో ఉంటాయి. ఇక్కడ తక్కువ తక్కువ రేట్లో, డబల్ కి తక్కువ రేట్లో ఉంటుంది కాబట్టి మీరు చూస్ చేసిన మంచి మ్యానుఫ్యాక్చర్ చూసి తప్పకుండా మీరు తెలుసుకొని ఇక్కడ పర్చేస్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇండో వెస్ట్రన్ మనకి చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కానీ మీకు ఇందులో అవైలబుల్లో ఉంటుంది. విత్ మన దగ్గర ఏంటంటే జీన్స్లు, నైట్ నైటీస్ అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నైట్ ప్యాంట్ అలా అన్నమాట. చూడండి, Jeans కానీ ఈ విధంగా మంచి క్వాలిటీ కలర్స్, డిజైన్స్ అవన్నీ కూడా ఈజీగా మీకు ఇక్కడ దొరికిపోతాయి. సో ఒకటి మీకు ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పీసెస్ అన్నమాట. సో మీరు మినిమం చేయాలి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. ఇరవై ఐదు వేలు పర్చేస్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్లో ఉంది. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్ చూసి కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ చెప్తాను ఏ విధంగా రావాలో. సూరత్ స్టేషన్ ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. Raghukul Textile Market లో gate number three, lift number seventeen, fourth floor లో హ్యాపీగా వచ్చి విజిట్ చేసేసుకోండి. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉంది. అడ్రస్ డిస్క్రిప్షన్ ఇంకా తప్పకుండా కాంటాక్ట్ రావచ్చు, లేదంటే మీరు హ్యాపీగా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇదంటే ఈరోజు పూర్తి కొంచెం మెన్స్ వేర్ కౌంటర్. నా సెలెక్షన్ వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలిసేంత వరకు నమస్కారం.